ఏంటి సినిమా ఎలా ఉండబోతుంది?
సినిమా ఆల్రెడీ యూఎస్లో ప్రీమియర్ షోలు పడ్డాయి, బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది.
అవునా?
ఇప్పుడు ఇక్కడ మన తెలంగాణలో ఎంత త్వరగా చూస్తామని ఇక్కడ ముసాపేటలో జనప్రపంచం వచ్చింది థియేటర్ కాడికి.
ఎస్.
ఇది ఎన్టీఆర్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ కాబోతుంది cinema industry hit.
Okay. And fights కానీ లేకపోతే ఎన్టీఆర్ని హృతిక్ రోషన్ ని కూడా కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నారు కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
కంపేర్ చేయడానికి ఏమీ లేదు, ఎవరికి తగ్గట్టు వాళ్ళకి ఉంటాయి ఈ సినిమాలో. అలాగే ఎన్టీఆర్ ఫైట్స్ అయితే ఇప్పుడు దాకా ఈ సినిమాలో కూడా అలా చేయలేదు, ఈ లుక్ లేదు, ఈ స్టైల్ ఆఫ్ లేదు. ఈ స్టైల్లో ఎన్టీఆర్ ఫస్ట్ టైం హాలీవుడ్ రేంజ్లో ఫైట్స్ ఉన్నాయి దీంట్లో. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ పక్కా.
ఓకే. అండ్ అలాగే ఎన్టీఆర్ని హృతిక్ రోషన్ ని వాళ్ళ హైట్ కంపేర్ చేస్తూ లేకపోతే ఆయన రూపాన్ని కంపేర్ చేస్తూ చాలా మంది సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఎంత ఎత్తున్నాడు ఎంత రంగు ఉన్నాడో కాదు, దీంట్లో ఎంత ఉందో చూసుకోండి. ఎన్టీఆర్ అంటే అది ఒక రేంజ్లో ఉండబోతుంది. ఎంత ఎత్తున్నాడు ఎంత రంగు ఉన్నాడు అని ఎవరు చూడకండి. ఎన్టీఆర్లో స్టామినా ఉంది, టాలెంట్ ఉంది. సింగిల్ టైం యాక్టర్ అంటే ఎన్టీఆర్ ఇండియాలో ఒక్కడే, ఇండియా ఎన్టీఆర్ మించి ఎవరు లేరు.